ఎన్నికల ముందు రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీకి అనుగుణంగా ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న నారా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ భూమి హక్కుల యాజమాన్యం చట్టాన్ని రద్దు చేయడం పట్ల తెనాలి న్యాయవాదులు, స్థానిక ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా స్వీట్స్ పంచుకోవడంతో పాటు అన్నదానం కూడా నిర్వహించారు.
రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను వెనువెంటనే నెరవేర్చేందుకు సిద్ధమైంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఆంధ్రప్రదేశ్ భూమి హక్కుల యాజమాన్యం చట్టాన్ని రద్దు చేస్తూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంతకం చేయడంపై న్యాయవాదులు, ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా గాంధీ చౌక్ రోడ్లోని కుర్రా వీరరాఘవయ్య కాంప్లెక్స్లో న్యాయవాదులు విజయోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజలకు స్వీట్లు పంచిపెట్టడంతో పాటు అన్నదాన కార్యక్రమాన్ని కూడా చేపట్టారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు వేములపల్లి శ్రీనివాసరావు, శ్రీనివాస్ గౌడ్, తిరుమలశెట్టి రామకృష్ణ, టి కొండయ్య, డి గోపీనాథ్, గుమస్తాలు శంకర్, why Mrutyunjayarao, D Sambasivarao, P Ramesh Babu తదితరులు పాల్గొన్నారు.
మన ఆంధ్ర రాష్ట్రానికి శుభకరమైన దినం. ఎందుకంటే ఇంతకుముందు పరిపాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది నల్ల చట్టాన్ని తీసుకొచ్చింది. ఆ చట్టాన్ని గురించి న్యాయవాదులు, మేధావులు ఆ చట్టానికి చట్టబద్ధత లేదు, దానివలన రాష్ట్ర ప్రజానీకానికి చాలా ఇబ్బందులు కలుగుతాయని ఎన్నో ఉద్యమాల ద్వారాగా, ఎన్నో వినతి పత్రాల ద్వారాగా తెలియజేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ప్రభుత్వం మొండిగా ముందుకెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఈ యాక్ట్ని గురించి న్యాయవాదులు దాదాపుగా 100 రోజుల నిరాహార దీక్ష చేయడం, వివిధ రకాలుగా నిరసన తెలియజేయడం జరిగింది. అయితే ఆ సమయంలో నారా చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు మరియు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఈ ఉద్యమానికి వాళ్ళ సంఘీభావం తెలియజేశారు. అదేవిధంగా ప్రభుత్వం అధికారంలోకి రాగానే రెండవ సంతకంగా దీన్ని నారా చంద్రబాబు నాయుడు గారు అమలు చేయడానికి ఒక రెండో సంతకం పెట్టడం జరిగింది. అయితే ఈ విధంగా జరగటం మూలాన మా న్యాయవాదులు మరియు ప్రజానికం కూడా హర్షం వెలబోస్తున్నారు.
గాంధీ చౌక్లోని మా ఆఫీస్ నందు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ క్లోజ్ చేసిన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏదైతే ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేసినటువంటి రెండో సంతకంగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని క్లోజ్ చేయడం జరిగింది. ఇది చాలా శుభదాయకమైనటువంటి విషయం. అదేవిధంగా తెనాలిలో న్యాయవాదులు అమర నిరాహార దీక్షలు చేస్తున్నటువంటి సందర్భంలో గౌరవనీయులు శాసనసభ్యులు ప్రస్తుత మంత్రి గారు అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారు సందర్శించి అదే రోజున తెనాలికి సంబంధించినటువంటి న్యాయవాదులందరినీ కూడా పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి ప్రత్యేకంగా తీసుకెళ్ళి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద వారి చేత వాగ్దానం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి గారు కలిసి ఈ యొక్క ల్యాండ్ టైటిల్ యాక్ట్ని క్లోజ్ చేయడం అనేటువంటిది చాలా సంతోషించాల్సినటువంటి విషయం. ఈ సందర్భంగా మేమందరం కూడా చాలా ఆనందిస్తున్నాం. వారికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము కొంతమంది పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని ఈ యొక్క సందర్భంగా చేస్తూ ఉన్నామన్నటువంటి తెలియజేస్తూ అందుకు మేము ఎంతో రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.